అంటే దేవునికి ఎందుకంత కోపం వస్తుంది అని అంటే, వీళ్ళకి దేవుడు తన రెక్కల మీద వారిని జాగ్రత్తగా తీసుకువెళ్ళాలనేటువంటి ఒక ఆలోచనతో వారిని నడిపిస్తా ఉంటే వీళ్ళు ఏం చేస్తున్నారు? ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి సాంప్రదాయాలన్నీ తీసుకొస్తున్నాడు. మనం ప్రతిరోజు దాని గురించి ప్రార్థన చేస్తున్నాం. మనకి తెలియకుండానే దుష్టుడు మన ఆలోచనలోను మన హృదయములోను ఈ రోజేంటి, ఈ తిథి ఏంటి, ఈ నక్షత్రం ఏంటి, ఇది మంచి రోజా కాదా, ఇది వాస్తు కరెక్ట్ గానే ఉందా లేదా, ఇలాంటి లోక సంబంధమైనటువంటి కట్టడలన్నిటి చేత మనల్ని దేవుని నుండి దూరం చేసే ప్రయత్నం చేస్తాడు. నీలో ఎప్పుడైతే లోకానుసారమైనటువంటి ఏదైనా ఒక ఆలోచన కలిగిందో దేవుడు నీతో నడవలేడు, దేవుడు నీతో కార్యం చేయలేడు. ఇప్పుడు సమస్య అదే. ఇక్కడ ఇజ్రాయేల్ ప్రజలకు వచ్చినటువంటి సమస్య ఏంటి? దూడను చేసుకున్నారండి. ఇక దేవుడు నేను మీతో నడవను అంటున్నాడు. దూడను చేసుకోముందు ఏమన్నాడు? నేనే మిమ్మల్ని నడిపిస్తానన్నాడు. ఎర్ర సముద్రం దగ్గర ఆయన నడిపించాడు. పగలు మేఘస్తంభముగా రాత్రి అగ్నిస్తంభముగా ఉన్నటువంటి దేవుడే. కానీ వారిలోకి రావడానికి దేవుడి సాంప్రదాయాలన్నీ మన లోపల పెట్టుకుంటున్నాం. చుట్టుపక్కల ప్రజలకి రకరకాలైనటువంటి సిద్ధాంతాలు ఉన్నాయి, సాంప్రదాయాలు ఉన్నాయి, ఆచారాలు ఉన్నాయి. వాటన్నిటిని ఎక్కడ పెట్టుకుంటున్నాం? మన తలంపుల్లో పెట్టుకుని ఇవాళ మంగళవారం, ఇవాళ శుక్రవారం, అమావాస్య, ఆ వాస్తులు చూసుకోవటం, నక్షత్రాలు చూసుకోవటం, జాతకాలు చూసుకోవటం, ఇవి దేవునికి అసహ్యాన్ని కలిగించేటువంటివి. వీటన్నిటి నుంచి విడుదల పొందుకుంటేనే దేవుడు మనతో మాట్లాడటానికి అవకాశం. వీటన్నిటిలో నుంచి మనము విడుదల పొందుకోనంత వరకు దేవుడు మన మధ్యలోకి రాడు. ఇవి ఎలా పోతాయండి? వాక్యము ధ్యానం చేయటం ద్వారా నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుంది. మనం ఏం చేయగలం? దేవునికి ఏమో అసహ్యం. అందుకే దేవుడు అంటున్నాడు ఇక్కడ నిర్గమకాండము ముప్పై మూడు మూడులు అంటున్నాడు, మీరు లోబడనొల్లనటువంటి ప్రజలు గనక నేను మీతో కూడా రాను, త్రోవలో మిమ్మల్ని సంహరించుదునేమో అని మోషేతో చెప్పాను. ప్రజ దేవుడు ఇక్కడ తన విషయంలో, ఇజ్రాయేల్ ప్రజల విషయంలో, మన విషయంలో ఏమని మాట్లాడుతున్నాడంటే, మనము లోబడనొల్లనటువంటి ప్రజలమని మాట్లాడుతున్నాడు. మనం ఏమంటాం? వాళ్ళు లోబడలేదంటాం. మరి మనం మనము కూడా లోబడనటువంటి పిల్లలమే. ఎందుకంటే బయటికి వెళ్తే మనుషులతో కలిసిపోయినప్పుడు వారికి నచ్చినట్టుగా మనం బ్రతుకుతున్నాం తప్ప మన దేవునికి నచ్చినట్టుగా వారిని దేవుని వైపు నడిపించలేకపోతున్నాం. మనల్ని మనం ప్రత్యేకపరచుకోవాలి. ఒకటి, ప్రత్యేకపరచుకున్నటువంటి మన దేవునిని బట్టి మనము అవతల వ్యక్తిని మన వైపు తిప్పేటట్లు ఉండాలి. కానీ ఆ వ్యక్తి ఇవాళ మా ఇంట్లో పూజ ఉందండి, లేకపోతే మా ఇంట్లో ఇవాళ ఇదండి, లేకపోతే ఇవాళ మంగళవారం అండి అంటే దానికి మనం అంగీకరిస్తున్నాం. నువ్వు అంగీకరించేటువంటి నీ యొక్క స్వభావము దేవుడికి నచ్చదు. నువ్వు అంగీకరించకూడదని చెప్పాడు కదా, నువ్వు వాటిని ఎంత మాత్రం ఒప్పుకోవద్దని చెప్పాడు. ఆయన ఎంత స్పష్టంగా చెప్పాడంటే, నేను కనాను దేశములో మీకు ముందుగా ఎవరైతే విగ్రహములకు రకరకాలైనటువంటి పూజలు చేస్తున్నారో వాళ్ళు చేసినటువంటి ఆ పాపమును బట్టి వారిని తరిమి వేసి మీకు ఆ దేశమును స్వాస్థ్యముగా ఇస్తున్నానని చెప్పాడు. మీరు కూడా అదే పని చేస్తే ఎలాగా?
మీకు ఇస్తున్నటువంటి స్వాస్థ్యం ఎందుకు ఇస్తున్నాడంటే ఆయన నీకు అర్హత లేకపోయినా ఎందుకు ఇస్తానని చెప్పాడు? సింపుల్. నీ ముందున్నటువంటి ప్రజలు దేవునికి అవిధేయత చూపించారు, దేవునికి కోపాన్ని పుట్టించారు కాబట్టి వాళ్లను త్రోసి. దేవుని వాక్యం అదే మాట్లాడుతుంది. దేవునికి అనుకూలమైనటువంటి స్వభావాన్ని, దేవునికి అనుకూలమైనటువంటి ప్రవర్తనను మనము కలిగి ఉండటమే దేవునికి ఇష్టం. మనము కూడా లోబడట్లేదు. బయటికి వెళ్ళగానే ఆలోచన మారిపోతుంది, లోకాన్ని చూడంగానే ఆలోచన మారిపోతుంది. ఏదేదో కోరిక, ఏదేదో ఆశలు. దేవుని కొరకు ప్రతిష్ఠించుకున్నటువంటి మన యొక్క ప్రతిష్టతంతా కూడా మనం పోగొట్టుకుంటున్నాం. దేవుని వాక్యాన్ని బట్టి మనం ఆలోచన చేయాలి. వారు అక్కడ తమ ఆభరణములను తీసివేశారట. ఇక్కడ మనకి వాక్యం ఏం చెప్తుందంటే, నీకున్నటువంటి నీ ఇష్టాలన్నీ తీసేయి, లోకానికి సంబంధించినవన్నీ విడిచిపెట్టు, దేవునికి నువ్వు ఇష్టమైనటువంటి ఆభరణాన్ని ధరించుకునే వ్యక్తిగా ఉండాలి. దేవునికి సంతోషము కలిగించేటువంటి హృదయాన్ని కలిగి ఉండాలి. నీ హృదయంలో దేవునికి నువ్వు స్థానం ఇచ్చావా, దేవుడు నిన్ను బట్టి సంతోషిస్తాడు.